నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని
గంజహళ్లి గ్రామానికి చెందిన వెంకట కృష్ణానాయుడును ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి సహకారంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా ఎంపిక చేసింది. గంజహళ్లి గ్రామం నుండి జిల్లా కమిటీలో అవకాశం రావడం గ్రామంలోనే ఇదే మొదటిసారి కావడం విశేషం. ఇందుకుగాను గ్రామంలోని టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేసి వెంకట కృష్ణమనాయుడును శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు రంగారెడ్డి, పెద్ద లక్ష్మణ, మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, దేవేంద్ర, బందెనవాజ్ మాట్లాడుతూ పార్టీని నమ్ముకున్న వారికి తెలుగుదేశం పార్టీ గుర్తింపునిస్తుందని, కష్టపడితే పదవులు వాటంతటా అవే వస్తాయని మరోసారి రుజువైందని, ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తలారి శ్రీనివాసులు, బురుగుండ వెంకటేష్, సుభాన్ స్వామి, పత్తిస కాజా, శాషావలి, ఈశ్వర్, రాజన్న, సనగండ్ల బడస, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కమిటీలో శ్రీ నాగేశ్వరరెడ్డి గారు, జయనాగేశ్వరరెడ్డి గారు ఉన్నటువంటి నా మీద చూపినటువంటి అపారమైనటువంటి విశ్వాసమే ఈరోజు నా మీద ఉన్నటువంటి నమ్మకంతోనే ఈ పదవిని కట్టబెట్టాడు. ఇది నా నేను నలభై మూడేళ్లుగా పార్టీకి సేవలు అందించిన దానికి మరి ఈరోజు ఒక పార్టీ పరంగా నాకు ఒక గుర్తింపు ఇచ్చిన ఈ జయనాగేశ్వరరెడ్డికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇది వరల్డ్ లీడర్ ఉన్నట్ల చంద్రబాబు నాయుడు గారు కూడా నేను మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగడానికి కారణము అది ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఒక సమ సమాజానికి సంబంధించినటువంటి పార్టీ, సోషల్ నిజ నిజమైన సోషలిస్ట్ ఎన్టీ రామారావు గారు మరి ఆయన స్థాపించిన పార్టీని ఆ పునాదుల మీదే మరి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మించినారు. తెలుగుదేశం అనేది నిత్యము ఒక ఒక కర్మాగారం లాంటిది. ఇది అది ఎటువంటి సందేహం లేదు. మామూలు కార్యకర్తలకు కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి సామాన్యులను కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చూసినటువంటి ఈ పార్టీని నమ్మే ఈ గ్రామానికి కూడా ఎంతో అభివృద్ధి. మారి కుగ్రామం ఒకనాడు నలభై ఏళ్ల కిందట ఒక మూడు వందల ఇళ్ళు ఉన్నటువంటి గ్రామాన్ని ఈరోజు ఒక పదమూడు వందల ఇళ్ళుగా ఇది వృద్ధి చెందిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అభ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి. ఈరోజు కూడా ఇప్పుడు రాబోయే టైంలో కూడా గ్రామీణ ప్రాంతాలని కనెక్ట్ చేయడము, ఈ గ్రామానికి అగ్రహారం కన అగ్రహారం వరకు కూడా బయలుపల వరకు కూడా కనెక్షన్ రావడానికి కారణము అది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి ఈ గ్రామంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరిగినా అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది అనేది. ఇప్పుడు కూడా తర్వాత ఇంతకుముందు మా అన్న పద్మనాభ పదమూడు సంవత్సరాలు ఈ గ్రామానికి సర్పంచ్గా చేసినప్పుడు ఆయన టైంలోనూ కూడా కేవలం ఈ సీసీ రోడ్లు అయితేనేమి, తాగునీళ్ళు అయితేనేమి, హంద్రీ నుంచి పైప్ లైన్ ద్వారా ఇక్కడికి రావడానికి ఎన్నో కష్టపడి మా గ్రామానికి దాదాపు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడిచిపోయి తాగునీళ్ళను తీసుకొచ్చుకునేటువంటి దుస్థితి నుంచి ఈరోజు ఇంటి ముందుకే కొలాయి ప్రతి ఇంట ఇది వృద్ధి చెందింది. ఈరోజు ఒకనాడు బస్ సౌకర్యం లేనప్పుడు కూడా పది సంవత్సరాలు ఒక రోడ్డు లేనప్పుడు కూడా ఈ ఊరికి ఎంతో సౌకర్యంగా మేము శ్రమదానం చేసుకొని పదేళ్ళు ఎర్రబస్సు నడిస్తే తర్వాత మరి ఎస్వి సుబ్బారెడ్డి గారి హయాంలోనే ఆమె ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఒక రోడ్డు సౌకర్యం కల్పించడము. మరి ఈనాడు ఆర్టీసీ బస్సు కూడా ఎన్ని దాదాపు అంటే సింగిల్ సర్వీస్గా ఎనిమిది ట్రిప్పులు తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి ఈ మహా మహాత్మా బడేసాబ్ గారి దర్గా లక్షలాది మంది కూడా ఎంతోమంది మహాశివరాత్రి పోయిన తర్వాత ఏడవ రోజు పెద్ద ఉరుసు మహోత్సవం జరుగుతుంది. మరి అటువంటి ప్రాశస్త్యమైనటువంటి ఆయన కూడా ఈడ ఎంతో వృద్ధి చెంది ఈ గ్రామానికి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టింది ఆయన తత్వవేత్తగా. తర్వాత ఈరోజు విలసిల్లుతుంది అంటే అది నేను నా స్వయం కృషి, మా ఈ గ్రామస్తులందరూ ఇవన్నీ కూడా ఎప్పుడూ వెన్నంటి తెలుగుదేశం పార్టీని ఆదరించారు. మరి రాబోయే కాలంలో కూడా ఈ అభివృద్ధి చేసే వాళ్ళని ఆదరిస్తారనే నమ్మకంతో భవిష్యత్తులో కూడా నా శాయశక్తుల పార్టీ కోసం కృషి చేస్తారని విన్నవిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా గ్రామ నాయకులకందరికీ, మరి ఇక్కడ నన్ను సన్మానించినటువంటి ముఖ్య నాయకులందరికీ పేరు పేరున వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్నటి దినం మా గ్రామానికి చెందినటువంటి సీనియర్ నాయకుడైనటువంటి కృష్ణంనాయుడు గారికి జిల్లా కమిటీలో అధికార ప్రతినిధిగా ఎన్నుకోబడినందుకు, ఈ ఎన్నికకు ప్రధాన కారణమైన ఎన్నిక కావడానికి కారకుడైనటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర నాయకత్వానికి, మా గ్రామ నాయకుడు దాదాపుగా నలభై మూడు సంవత్సరముల పైబడి పార్టీ పార్టీ సిద్ధాంతాల మేరకు పనిచేసి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి సమస్యను కృషికి మరి చేసినటువంటి కారణంగా ఆయన పార్టీ సేవను గుర్తించి ఈరోజు జిల్లా పార్టీలో ప్రథమ స్థానంగా ఉన్నటువంటి అధికార ప్రతినిధిగా ఎన్నుకోబడడానికి మా గ్రామస్తులందరం కూడా ఎంతో హర్షిస్తున్నాము. అలాగే మండల కమిటీలో కూడా మా గ్రామం నుండి ఉన్నారు. మరి గ్రామ కమిటీలో కూడా యువకులు ఉన్నారు. మరి దీనంతటికీ సామాన్య కుటుంబాల్లో ఉన్నటువంటి వారిని సేకరించి ఒక పార్టీ గుర్తింపు తీసుకురావడానికి ఉన్న పార్టీ ఏదనంటే ఒక తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ తప్ప మిగతా పార్టీలు ఉన్నాయనంటే ఆ పార్టీల్లో గొప్ప నాయకులకే ప్రాధాన్యం ఇస్తూ మరి చిన్న వెనకబడినటువంటి వారికి ప్రాధాన్యత కోల్పోయేటటువంటిగా ఉన్నాయి. మరి ఈ పార్టీలో మాత్రం ఖచ్చితంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో వారి చేతనే ఈ పార్టీ నడపబడుతుంది. మరి ఇలాంటి పార్టీలో మన గ్రామానికి చేసినటువంటి మేలు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో దాదాపుగా చాలా పనులు చేయడం జరిగినది. మరి అదే పనులు తప్ప మరి నేటి వరకు గ్రామంలో పనులు చేయడం అన్నటువంటిది వెనకబాటు వెనకబాటుతనంగా పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మధ్య కాలంలో వెనకబాటుతనానికి గురవడమైనది గ్రామం. మరి ఈరోజు పద్ ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా ముఖ్యంగా ఏమనంటే గ్రామం వృద్ధి చెందాలనంటే విద్య అవసరం. ఆ రోజుల్లో పాఠశాల అభివృద్ధి చెందడం తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఈరోజు మరి పాఠశాల పది తరగతి హై స్కూల్ రావడం, హై స్కూల్కి తగ్గట్టుగా తగ్గట్టుగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టడం, మరి పాఠశాలలో గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి కూడా ప్రభుత్వం నుండి ప్రభుత్వం చేపట్టినటువంటి తల్లికి వందనం కార్యక్రమంలో మా గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనంలో పౌష్టిక ఆహారం అందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇచ్చేటటువంటి సన్న బియ్యం కార్యక్రమానికి కూడా మరి ప్రభుత్వం చేపట్టింది. మరి నూతనంగా ఏర్పడినటువంటి డిఎస్సి కార్యక్రమం నందు మా గ్రామానికి దాదాపుగా పద్నాలుగు మంది టీచర్లు ఎన్నుకోబడడం జరిగింది. ఇదే ప్రభుత్వం యొక్క ముందు చూపున్నటువంటి భవిష్యత్తు తరాల్లో విద్య అవసరమైతే వారికి వారి బాగోగులకు సరైనటువంటి విద్య అందాలనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా మన గ్రామంలో మజర ఐకొండ, మన డిపెప్ స్కూలు, అలాగే మన హై స్కూలు వీటన్నిటి కలిపి పద్నాలుగు మంది టీచర్ల వరకు మరి ఈ డిఎస్ ద్వారా వచ్చిందని అంటే మన గ్రామానికి ప్రభుత్వం ఎంత చేయడానికి కృషి ఉందో అర్థమవుతుంది. ఇంతేకాకుండా అన్నదాత సుఖీభవ కింద ఇచ్చినటువంటి అమౌంట్ కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతులందరికీ కూడా చేరడం జరిగినది. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఈ పథకం కూడా అందడం జరిగినది. మరి ఇన్ని పథకాలు కూడా మరి ప్రభుత్వం చేస్తుందనంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతుంది. అలాగే మనకు సౌడమవ్వకి ఎదుర్కొన్నటువంటి సీసీ రోడ్డు కార్యక్రమం కూడా మన ప్రభుత్వం వచ్చిన ఇరవై పద్దెనిమిది నెలల కాలంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా దాదాపుగా మరి దాదాపుగా ఒక పది రోడ్ల వరకు ఏడ పంపించడం జరిగింది. అవి దఫల వారీగా మరి ఈ రోడ్లన్నింటినీ కూడా పూర్తి చేసి గ్రామాన్నే ఖచ్చితంగా మన మోడల్ గ్రామంగా తీర్చడానికి మా ఎమ్మెల్యే గారిని అలాగే అధికారులందరినీ కూడా కోరుకుంటూ మా యొక్క నాయకత్వం ద్వారా మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా సహకరిస్తారని. మరి మనకి ఈరోజు ఒక శుభ పరిణామం, ఒక సీనియర్ అయ్యి జిల్లా స్థాయిలో ఉన్నారనంటే మన సమస్యలను ఇంకా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించుకోవడానికి మనకి ఇది ఒక శుభ సందర్భం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.